అస్సలాము అలైకుం, నమస్తే అందరికీ. కువైట్లో కానూను ముగిసిన వెంటనే ప్రారంభించిన తనిఖీలు వచ్చేసి చాలా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. అలాగే కువైట్లో డిజిటల్ పేమెంట్స్ గురించి, అలాగే ఖాదిమ్ టు షోను, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ల గురించి ఈ పూర్తి వీడియోలో ఈ పూర్తి సమాచారం తెలుసుకుందాం. జూన్ 30 తేదీన కానూను ముగిసిన వెంటనే ప్రారంభించిన తనిఖీలు వచ్చేసి చాలా ముమ్మరంగా కొనసాగుతున్నాయి కువైట్ వ్యాప్తంగా. ఈ తనిఖీలు వచ్చేసి భయపడి చాలామంది బయట తిరగడానికి కూడా భయపడుతున్నారు, ఇళ్లలోనే ఉంటున్నారని, ఎవరిని కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదని, చివరి వ్యక్తి అంటే అక్రమ నివాసి ఎవరైతే ఉన్నారో ఆ చివరి వ్యక్తిని పట్టుకునేంత వరకు కూడా తనిఖీలు కొనసాగుతాయని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. కాబట్టి అక్రమ నివాసితులు వచ్చేసి ఎవరైతే ఉన్నారో వీరందరూ జాగ్రత్త వహించాలి. అలాగే కువైట్లో డిజిటల్ పేమెంట్ వ్యామ్డ్ అని చెప్పేసి ఒక కొత్త సిస్టమ్ వచ్చింది. అది దానికంటే ఒక ప్రత్యేక అప్లికేషన్ ఏమి ఉండదు. మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్లు ఉంటాయో ఆ బ్యాంక్ అకౌంట్లోనే మీ అకౌంట్ ఓపెన్ ఆన్లైన్లో అప్లికేషన్ ఏదైతే అప్లికేషన్ ఓపెన్ చేయగానే ట్రాన్స్ఫర్ అనే ఫీచర్లో వచ్చేసి ఈ వ్యామ్డ్ అని చెప్పేసి కనబడుతుంది. ఆ వ్యామ్డ్ని మీరు క్లిక్ చేసిన తర్వాత రిసీవ్ are transfer అని చెప్పి ఉంటుంది. అక్కడికి వెళ్ళాక మీ అకౌంట్ క్లిక్ చేసి జస్ట్ ఆ ఫోన్ నెంబర్ ఎవరికైతే మీరు పంపించాలనుకుంటారో ఆ ఫోన్ నెంబర్ అక్కడ క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు డబ్బులు పంపించవచ్చు. ఇంతకు ముందులాగా లింక్ పంపించిన తర్వాత లింక్ యాక్సెప్ట్ చేసేది అలాంటివి ఏమీ లేకుండా ఈ వ్యామ్డ్ అనే ఫీచర్ ద్వారా అయితే చాలా బాగా చేసుకోవచ్చు. అలాగే ఈ కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ల కార్డును జారీని పునర్ప్రారంభించాలని చెప్పేసి కువైట్ యోచిస్తుంది. ఎందుకంటే ఈ డిజిటల్ my mobile ID అప్లికేషన్లో ఉండే లైసెన్సులు వచ్చేసి బయట దేశాల వాళ్ళు యాక్సెప్ట్ చేయడం లేదు. దీనివల్ల వచ్చేసి ఉల్లంఘనలు జారీ చేస్తున్నారు. దీనికి సంబంధించి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా ఈ సివిల్ ఐడి అదే లైసెన్స్ కార్డులు జారీకి 10 నుంచి 30 దినాల వరకు వసూలు చేసే కార్డులు ఎవరికైతే కావాలో వారికి మాత్రం అందించే విధంగా చేయాలని చెప్పేసి చూస్తున్నారు. కువైట్లో మాత్రం ఈ మొబైల్ ఐడి అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా యాక్సెప్ట్ చేస్తారు. ఇటు ఎవరికైతే ఖచ్చితంగా మొబైల్ ఐడి ఇది లైసెన్స్ కార్డే మాకు కావాలి అని చెప్పి కోరుకుంటారో వారికి కావాలంటే మాత్రం 10 నుంచి 30 దినాలు చెల్లించాలనే విధంగా ఈ సిస్టమ్ పెట్టాలని చెప్పేసి అధికారులు ఆలోచిస్తున్నారు. అలాగే ఈ ఖాదిమ్ టు షూన్ ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి ఇంకా చాలామంది మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. దయచేసి గమనించండి, దానికి సంబంధించి అధ్యయనం వచ్చి కొనసాగుతుంది. మేబీ ఈ వారం చివరి లోపల దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి ఈ వారం చివరిలో ఈ ఖాదిమ్ టు షూన్ మార్చుకునే దానికి ఎటువంటి వారు అర్హత ఉంటారు, వారికి ఏం కావాలి ఏంటి అనే విధంగా ఒక అధ్యయనం తయారు చేసి ఒక ముసాయిదా తయారు చేసి తర్వాత వారు బయటికి తెలియజేస్తారు. అంతవరకు కొంచెం ఓపిక పట్టండి. జూలై 7వ తేదీ నుంచి 7వ తేదీలో వచ్చేసి మొహరం సందర్భంగా ప్రభుత్వ సెలవు దినంగా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సోమవారం నుంచి ప్రభుత్వ కార్యాలయాలు పనిచేయనున్నాయి. Thank you.